Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరు ఎట్లున్నారు? మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ vlog అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అండ్ మీరు ఎంజాయ్ చేస్తారు, చాలా జాయ్ఫుల్గా అండ్ ఆహ్లాదకరంగా ఫీల్ అవుతారు అన్నమాట. ఈ వీడియోని స్కిప్ చేస్తే ఫన్ మూమెంట్స్ అయితే మిస్ అయిపోతారు మీరు. నేను లాస్ట్ vlogలో చెప్పినా కదా ఊరికి పోయినామని. సో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ మేము ఊరికి పోయినాము. సో ఊరికి పోయినాక ఒక 2 డేస్ అంతే, 2 డేస్ ట్రిప్ అనమాట ఇది. మా ఇంటి ముందే సేమ్ ఇట్లా ఈ అత్తమ్మ వాళ్ళు ఎట్లా చెట్లు పెట్టుకురో మాకు కూడా అట్లనే పెట్టుకోవడానికి చేయమంటే వాళ్ళు చెప్పలేదు. సో వాళ్ళు మా ఆపోజిట్లో ఈ అత్తమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. వాళ్ళ చెట్టుకు మల్లెపూలు పూసినాయి. సో వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటూ లేవలేరు అన్నట్టుగా నేను తెంపుకొని పెట్టుకున్నా. నాకు మా చిన్న పాప పుట్టినప్పటి నుంచి ఈ ఫ్యాంటసీ మొదలైందనమాట, పువ్వులు పెట్టుకోవడం అనేది నెత్తిలో. అంతకుముందు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఫుల్ చెట్లు ఉంటాయి, అయినా కానీ నేను ఒక్కసారి కూడా ఒక్క పువ్వు తెంపి నేను పెట్టుకోకపోతుంటిని. తెంపమన్నా కూడా నేను తెంపకపోతుంటిని. అటువంటిది ఇప్పుడు అంతా ఫ్యాంటసీ అయిపోయింది పువ్వులు పెట్టుకోవడం అయితే. మల్లెపూలు అయితే స్మెల్ సూపర్గా వస్తున్నాయి, అందుకనే తీసి దబదబ తీసి తెంపి కుచ్చి అయితే జడలు అయితే పెట్టేసుకున్నా. నచ్చిందా, బాగుందా చెప్పుర్రి, కామెంట్ చేయర్రి. అండ్ మేము ఈ వీడియోలో ఏడికి పోతున్నామంటే మేము మా ఆయన మా బావి కాడ తోలుకుపోతున్నాను అనమాట. మా పెళ్ళైన ఈ 5 ఏళ్ళలో ఇది మూడోసారి నేను బావి కాడ పోడు అంతే. ఒకసారి ఏదో దావత్ చేసినప్పుడు, ఇంకోసారి ఏదో చిన్న పని మీద, ఇది మూడోసారి అనమాట. ముచ్చటగా మూడోసారి 5 ఏళ్ళల్లో. సో నేనే అడిగిన మా ఆయనని, చూపించుకోవద్దు బా, ఉట్టిగా ఇంట్లో టైం పాస్ చేసి ముచ్చట పెట్టుడు ఎందుకు, ఆడ చిట్లు చేసేది కూడా గిదే కదా అని నేను అన్నా. ఇద్దరు పిల్లల్ని తీసుకొని అవసరమా అని ఫస్ట్ అన్నాడు. తర్వాత సనీక్షను మరిపిద్దాము ఎట్లనే చేసి ఇంట్లోనే ఉంచి మనం చిన్న పాపని తీసుకొని పోదామని అన్నా. ఎందుకంటే చిన్న పాప అసలు ఎవరి దగ్గర ఉండదు అన్నట్టు మేము ప్లాన్ చేసుకున్నాం. మా సమీక్ష మాకంటే తెలివైంది, మేము మా మాట లేని మాకంటే ముందుగానే చదువుకొని పోయి బండి కాడ నిలబడ్డది, నేను కూడా వస్తాను. సో సరేలే తనని ఏడిపించడం ఎందుకని తనని కూడా తీసుకొని పోయినాం.
ఇట్లా వస్తాయి చూపి. ఇది తెలుసా నీకు? సురుకు పెడతా
తెలుసుది.
ఇట్లాని సురుకు సుర్రుమంటుంది. ఇట్లా పెడితే చిన్న గుర్తు అనుకో, ఇట్లా పెట్టుకున్నాం సుర్రుమంటుంది, సురుకు అంటే పెట్టన్నారు సని. ఇది ఉంది ఆ గింజ ఎవరన్నా తిట్టారు అనుకో, ఇట్లా ఇట్లా అని ఇట్లా సురుకు పెట్టాలి వాళ్ళకి.
చాలా. చాలా.
ఈ చెట్టు పేరు అయితే నాకు తెలియదు కానీ వీటిని ఆ సురుకు గింజలు అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా స్టడీ అవర్స్ కూర్చోబెడుతున్నారు అన్నట్టు చెట్ల కింద చదువుకోవడానికి. అది ఇట్లా కింద పడగానే కథం అందరు ఎగబడి ఐతులు తీసుకొని ఎవరన్నా మాట వినకపోతే కింద రుద్ది సురుకు పెడుతుంటిమి అందరికీ. అదొక ఆటలాగా అనమాట. ఆ చెట్టు పేరు ఏంటో మీకు తెలిసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఆ చెట్టు కాడ ఆగి ఆ ఇత్తులు తీసుకొని ఆడ కూడా కొంచెం ల్యాండ్ ఉంది అన్నట్టు మాకు, ఆడ చూపెట్టిండు మా ఆయన. ఆడ చూపెట్టి మళ్ళీ ముందట తీసుకుపోతున్నాను అనమాట. ఇది కోళ్ళ ఫారము. సో అలా కోళ్ళు లేవు, మా వాళ్ళు అది కూడా మా రిలేటివ్స్దే.
సో పోయి చూసొద్దామా అంటే అలా పిల్లలు ఏం లేవు, ఉట్టి ఫారంలో ఏం చూస్తావు అన్నాడు ఆయన. సరే అని ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. యాక్చువల్లీ ఈ జామ తోట అయితే ఎవరో సిటీ నుంచి వచ్చి ఇక్కడ ఫామ్ హౌస్ కట్టుకొని ఈ జామ చెట్లు తోటలు అన్నీ పెట్టుకురట. బట్ ఇప్పుడు RRR ఈ జామ తోటలకెళ్ళే పోతుందట. పాపం అంత దూరంకే వచ్చి ఇష్టంగా ఇక్కడ కొనుక్కొని కట్టుకుంటే అందులోకెళ్ళి RRR road పోతుంది. దాన్నే ఫేట్ అంటారనమాట. మన నెత్తిన శని ఉంది అనుకో, నేడు ఇవైనా మనకు అట్లనే జరుగుతుంది. సో స్టార్ట్ అయిపోయినాం అన్నట్టు బావి కాడికి. ఇక్కడ చిల్పక్క చెట్టు ఉంటే దాన్ని నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇక అయితే ఇక చిల్పక్కకాయలు అయినట్టే. ఇక కొన్ని ముందు కాసిన చెట్లు అయితే, ముందు పూసిన చెట్లు అయితే ఆల్రెడీ కాయలు అయితే కొన్ని ఇంకా మక్కడానికి రావు, ఇంకొక టైం పడతాయి, ఇంకా 15-20 డేస్ వరకు పడతాయి టైము.
తీసుకుంటాడు, ఏం చేస్తావురా నువ్వు? వాళ్ళ నేను వేరే పెట్టేసినట్టు తాగుతానా నీళ్ళు? ఉన్నాయా బాటిల్? దుడ్డలు, అరే దుడ్డలు తెలుసా నీకు? చిన్న బర్రెలు
దిడ్డే అంబా ఆవులు దుడ్డులు.
ఎట్లున్నాయిరా?
మా సమీక్ష వద్దురా అంటే మా ఎంబడి వచ్చిందా, వచ్చింది సపరేట్గా ఉండొచ్చా. జర 5 నిమిషాలు కూడా పోనే పోలే మేము, ఇంకా మా బావి కాడ కూడా చేరలే. అప్పుడే దూపు అవుతుంది దూపు అవుతుంది. ఆడ నీళ్ళు ఏడ దొరుకుతాయి ఎప్పుడు ఆడికైనా. ఇప్పుడు మేము నిలబడ్డది ఈ ఆవుల షెడ్ ఉందా, ఈ ఆవుల కొట్టం బర్రెలది కొట్టాము. అది మా ఆడపడుచు వాళ్ళది, అంటే మా ఆయన వాళ్ళ పెద్దక్క వాళ్ళది, వాళ్ళది కూడా ఊర్లోనే అనమాట. ఇట్లా వీళ్ళ బావి మీదకి వెళ్ళి పోతే తొవ్వ మంచిగుంటే బండి ఎక్కువ దూరం పోతుందని ఇట్లా తీసుకుపోయిండు. సో వాళ్ళ షెడ్ కన్నా నీళ్ళు ఉన్నాయేమో చూద్దామని పోయి దేవులే అన్నాం, కానీ ఆడ ఏడ నీళ్ళు లేవు. మళ్ళీ ఫోన్లు చేసినాం అనమాట, నీళ్ళు ఏడుంటే ఏంది అని అడిగితే నీళ్ళు ఆడ ఏం లేవు, కాకపోతే బోర్ వేసుకొని చూడుర్రి, లేకపోతే గుడికాడ మైసమ్మ గుళ్ళు ఉన్నాయేమో చూడుర్రి నీళ్ళు అని అడిగారు వాళ్ళు. సో మేము మా ఆయన దేవులాడుతున్నాం అనమాట నీళ్ళు ఏడున్నాయని.
సొప్పనే కదా మరి నీళ్ళు పెట్టాలి కదా, ఎండబెట్టిరు ఎందుకు సొప్ప అంటే ఇవి ఒకసారి పెడితే ఇక అది దానికి అదే మొలుస్తుందా?
వాళ్ళకి ఆవులు బర్రెలు ఉన్నాయి కాబట్టి సొప్ప నాటుకుర్రు వాళ్ళు. సో ఇదే వాళ్ళు రీసెంట్గా మైసమ్మ గుడి కట్టుకురు అనమాట, వాళ్ళు ఓన్గా కట్టుకురు అనమాట వాళ్ళ ల్యాండ్లో మైసమ్మ గుడి. ఇది వచ్చేసి గుమ్మడి తీగ, పువ్వులు పూసినాయి. ఇప్పుడు బతుకమ్మ పండుగ ఖచ్చితంగా గుమ్మడి పువ్వు గుమ్మడాకు కావాలి బతుకమ్మ పేరవడానికి. ఫస్ట్ ఈ ఆకులు వేసిన తర్వాతనే మనం బతుకమ్మ వేసి స్టార్ట్ చేస్తాము. సో వాళ్ళు దావత్ చేసిన రోజు మేము పోలేదు, ఆ రోజు నాకు పూజ ఉండే, సో నేను అందుకని పోలేదు. అందుకని అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నాము. సో ఆ తల్లి చల్లని చూపులు మీ మీద మా మీద అందరి మీద ఉండాలని ఆ తల్లిని కోరుకున్నాము.
ఇగో ఇగో ఫస్ట్ అయితే పెట్టి ఒకళ్ళు పోతే.
మాకైతే నీళ్ళు ఏడ దొరకలేదు. మళ్ళీ ఫోన్ చేస్తే ఆడ బోరు ఉంటుంది అది వాళ్ళు నింపితే వస్తుందని మళ్ళీ మా అన్నయ్య చెప్పిండు. సో పోయి ఆడ వాళ్ళు నింపుతున్నాం అనమాట.
ఇగో ఇగో ఫస్ట్ అయితే ఆడ పెట్టి ఒకళ్ళు పోతే.
అమ్మో వస్తున్నాయి. తిప్పుతా పానం ఉందా?
బంద్ చెయ్. అటు తాగమా. మంచిగా
అటే ఉండు, అటు వా, వాటర్ అటు ఇస్తావా? టేస్టీ టేస్టీ వాటర్ తాగేసి తాగు.
తిప్పుకో, కొద్దిగా తిప్పు, అది కిందికి పట్టు. మంచి
చేసింది.
ఉంటాయి డౌన్ ఉంది కదా పై
తాగేసి తాగేసి.
ఓ ఒక్క బుక్క నీళ్ళు తాగడానికి మా సనీక్ష ఆగమాగం చేసింది. సో చాలా రోజుల తర్వాత మేము మళ్ళా బోర్ నీళ్ళు తాగినాము. రోజులు కానీ అయితే సంవత్సరాలు. మా పెళ్ళి కాకుండా ముందు నుంచే మేము బోర్ నీళ్ళు ఎత్తుకొచ్చుకుని, ఈ ఫిల్టర్ నీళ్ళు ఊర్లలో ఫిల్టర్ నీళ్ళు స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు ఆ బోర్ నీళ్ళు తాగుడే బంద్ చేసినాం అనమాట. మా సనీక్ష దూపవుతుంది అనడం వల్ల ఇంత ఫ్రెష్ వాటర్ మేము మళ్ళీ ఇన్ని ఏళ్ళకి తాగినాము.
ఈ చుట్టూ కనిపిస్తున్న 100 ఎకరాలు మాదే. వాళ్ళందరూ వస్తే లొల్లికొచ్చారు. ఎవరు ఇట్లా చూసి ఆడదాకా కనుసూపు ఏం దాకుందో అదంతా మనదే రసని. చిన్నారి అటు చూడు, నీ సూపు ఏం దాకపోతే అదంతా మనదే.
డ్రిప్
ఇదంతా
అంత మన కాదు, ఇది ఒక్కటే మనదైతే, ఇది ఒక్కటే మనది.
ఇప్పుడు అన్ననే
పత్తి పత్తి
నేను పత్తి అంటారు బిడ్డ, జేజ పెట్ట పత్తి. ఫస్ట్ పత్తి కనిపిస్తుంది, ఫస్ట్ పత్తి.
ఇప్పుడు ఈ తెల్ల బంగారం అంటారు దీన్ని. దాదాపు మార్కెట్లో ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ 10,000 ఉంది.
నేను నీదే వాయిస్ పెడతా.
నాకు పువ్వు.
చెప్పండి, లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేస్తుంది, పదండి తీసుకొని. చాలా
ఒక గంట సేపు నడిచే వరకు దమ్ముకొచ్చినాం ఇక. పిల్లలు అస్సలు ఆగుతలేరు ఇక సంకల, అందుకని దించి ఒక చెట్టు కింద దించి కూర్చున్నాం ఇక. ఎందుకంటే ఇంతసేపు నడవడం అంటే పిల్లల్ని ఎత్తుకొని ఇంతసేపు నడవడం అనేది చాలా రోజులు అయిపోయింది కదా, అందుకని చిన్న చెట్టు కింద ఆగి కూర్చున్నాం జరసేపు. అట్లనే మా చిన్నప్పుడు అయితే మా ఓనగాయ చెట్టుకి ఓనగాయకైతే ఎంత ఓదుమో బాగా ఇష్టంగా తింటుంటిమి చింతకాయలు తెంపుకొని. మా స్కూల్కి పోతుంటే తొవ్వల ఒక చింత చెట్టు ఉంటుండే, ఆడ ఖచ్చితంగా కాయలు చింతకాయలు ఏరుకొని బ్యాగులు వేసుకుంటుంటిమి. అవి మళ్ళీ స్కూల్కి పోయినాక అందరికి ఊరిలు ఊరిలు తెప్పించుకుంటే తింటుంటిమి బ్యాగులు వేసుకుని, లేకపోతే ఇంటర్వెల్ అయినప్పుడు మధ్యాహ్నం పూట అప్పుడు ఇప్పుడు.
అదే ఎండకి వెళ్ళిపోతే కిందకి వెళ్ళిపోతున్నాయి కదా.
ఇదైతే వాయిల్ చెట్టు. మా చిన్నప్పుడు అంటే స్కూల్లో ఉన్నప్పుడు ఈ వాయిల్ చెట్టు వాయిల్ కట్టెలు వాయిల్ చెట్టుకు కట్టెలు ఇరుసుకురా పోరా అని సార్ చెప్తే పోయి ఇరుసుకొద్దురు కదా మా క్లాస్లో బాయ్స్. దీంతో కొడితే సర్క్ సర్క్ అని వాతలు వస్తుండే, మస్తు సేపు మంటలు వేస్తుండే చెయ్యి అయితే.
ఆ కట్టెలు తీసుకొచ్చిన అయితే మస్తు తిట్టుకుంటుంటిమి. సరే తర్వాత సార్ పోయినాక కూడా తిడుతుంటిమి, గసొంటి కట్టెలు తెచ్చినవేందిరా సర్ర సర్ర ఎట్లా తాకుతున్నాయి చూసినావా అని. ఎంతైనా స్కూల్ డేస్ గోల్డెన్ డేస్ కదా, ఆ మెమరీస్ అయితే మళ్ళీ తిరిగి రావు. గోల్డెన్ డేస్ అని చెప్పొచ్చు. సో అట్లా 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 తిరుక్కుంటా తిరుక్కుంటే ఇక నడుతూనే ఉన్నాం ముందటికి. ఫుల్ అలసిపోయినాం అనమాట. పిల్లల్ని ఎత్తుకొని నడవడం అనేది ఒక టాస్క్. మామూలుగా మనం ఎంత దూరం అన్నా నడవచ్చు, కానీ పిల్లల్ని ఎత్తుకుంటే అయితే నడవలేము. వాళ్ళు బరువు లేకపోయినా కూడా నడవలేము, ఎందుకంటే సతాయిస్తుంటారు వాళ్ళు, మీదకి ఎక్కుతా అంటారు, కిందకి ఎక్కుతా అంటారు, దిగుతా అంటారు, అట్లా చేస్తుంటారు కదా. సో ఈ మామిడి చెట్టు మాదేనట, మా ఆయనే చూపిస్తుంది, చెట్టు కూడా మనదే అని. దీన్ని అయితే లంబడికూర అంత అంటారు. మనకి బొకేలాగా అనిపిస్తాయి పువ్వులు అన్నీ ఒక దగ్గర పెట్టుకుని ఇట్లా చేతిలో పట్టుకుంటే బొకేలాగా అనిపిస్తాయి. మా సమీక్షకైతే మస్తు ఇష్టం ఈ పువ్వులు. అవి చూడంగానే నాకు తెంపి నాకు తెంపి అని చేతిలో పట్టుకుంది. మంచిగా అనిపిస్తాయి పువ్వులు. అండ్ చిన్నప్పుడు ఆ పండ్లు కూడా తింటుంటిమి, లంబడి పండ్లని. సో ఏమంటారు, ఒక కవర్ తీసుకున్నాం. ఆ కవర్లో ఎంత చిన్ని చింతకాయలు అయితే తెంపుకున్నాం. చింతకాయలు కూడా కాదు, ఇంకా ఓనగాయ లెక్కలనే ఉంది అది. ఆ ఓనగాయ తెంపుకున్నాము. ఎట్లా అంటే సర్కిల్ లాగా అనమాట. బండి ఒక దగ్గర పెట్టి ఇట్లా చుట్టూ తిరిగి మా బాయ్ చూసుకుంటా చూసుకుంటా మళ్ళీ అటు పోవాలి, మళ్ళీ బండి ఎడబెట్టినామో అందాక పోవాలి కదా, అందుకని మెల్లమెల్లగా నడుస్తూ ఉన్నాం. ఇక
తెల్లగా కనిపిస్తుంది చూడు, కనిపిస్తలే కొద్దిగా ఒకటి ఏం కాదు.
కనిపించింది.
ఇక మళ్ళీ మేము మైసమ్మ ఆటకు వస్తాం చూసినామా, మెలకుంట మైసమ్మ అంటాం అది.
ఏం మైసమ్మ?
మెలకుంట మైసమ్మ యాటం కూడా పోసి ఆడిగా దావత్ చేసి ఆడిగా వేయాలి.
అవునా?
ఇప్పుడు అదే మైసమ్మను అక్కలో ఆడ కట్టించుకోరు. అంటే అటుకెళ్ళి పోతాయి.
అదేంటిదే గది గంత పెద్దగా ఉంది ఎగురుతుంది.
ఇగో అటు అటు కింద ఉందా, అటుకెళ్ళి పోతాయి నీళ్ళు వల్ల నిండిపోతాయి. వరదలు అందరి దాంట్లోకి వచ్చి ఇలా పడుతుంది కుంట గవర్నమెంట్.
చిన్న చిన్న కుంటలు అన్నట్టు. అంటే ఎప్పుడన్నా బగ్గ వర్షాలు పడ్డప్పుడు వరదలు వచ్చినప్పుడు పొలాల నీళ్ళన్నీ వచ్చి ఆ కుంటలో చేరుతాయి అన్నట్టు, మునిగిపోకుండా. లైక్ డౌన్ ఎక్కడ ఉంటే అక్కడ ఇట్లాంటి కుంటలు తీస్తారన్నమాట, పొలాలు కాపాడుకోవడానికి, అంటే మునిగిపోకుండా ఉండడానికి. ఎక్కువ నీళ్ళలో ఉంటే పొలాలు ఖరాబ్ అవుతాయి కదా.
గిజిగాని గూడు చూడక ఎన్ని ఏళ్ళు అయిపోతుంది తెలుసా? గిజిగాని గూడు.
దా ఇగో బాగా మొన్న ఇప్పుడు దావత్ అయినప్పుడు.
మా ఆయన చెప్తున్నాను అనమాట, చిన్నప్పుడు మేము కూడా బర్రెలను కొట్టుకొని కుంట్లకు వస్తుంటే బర్రెలను మేపుకోరానికి అని నాకు చూపిస్తే ఒకసారి విలువ దుడ్డే అటు పోయింది కదా, దాన్ని విలువ విలువ అంటే ఆయన పిలిచిండు. నాకు వెరైటీగా అనిపించింది. అంటే అట్లా పిలిస్తే వస్తాయి అనమాట మన పిలిపిని. అంటే మన గొంతులు వాటి బాగా గుర్తుపెట్టుకుంటాయి. వాళ్ళ ఆయన రూట్ కూడా ఎంత దూరం పోయినా మళ్ళీ కొట్టం కాడికైతే అదే వస్తుంది, తప్పిపోయినా కూడా. ఏమంటారు, దుడ్డే కానీ బర్రె కానీ లాగదూడలైనా కూడా.
మళ్ళీ ఆ నుంచి రిటర్న్ అయిపోయి మళ్ళీ ఈడ దుర్గమ్మ గుడి, అంటే ఇది మా ల్యాండ్లో ఉంటుంది అనమాట. ఊరికి సంబంధించిన మొత్తం గుడి అనమాట దుర్గమ్మ గుడి. కొందరు ఇండ్లలో ఏంటంటే ఇండ్లలో దుర్గమ్మ ఉంటుంది కదా, ఇదేంటంటే ఇప్పుడు మా ఆయన వాళ్ళ ఊర్లలో ఇండ్లలో ఉండదు దుర్గమ్మ. ఆ దుర్గమ్మ అంతా తీసుకొచ్చి ఈ ఊరు అందరికి కలిపి ఒక దగ్గరనే దుర్గమ్మ గుడిలాగా కట్టుకున్నారు. అంటే ఇప్పుడు ఎవరి ఇండ్లలో దుర్గమ్మ ఉండదు. ఏ వాళ్ళు దుర్గమ్మ పండుగ చేసుకోవాలంటే ఈడికి వచ్చే చేసుకోవాలి. సో ఈ ల్యాండ్ మాదేనంట చూపిస్తారు. సో ఏంది ఆడ కొంచెం ఆడ కొంచెం ఆడ కొంచెం ఉంది అనుకుంటురా. సో వీళ్ళు ఏంటంటే తాతలాస్తి కాకుండా వీళ్ళు తర్వాత వీళ్ళు అంటే మా ఆయన వాళ్ళు వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు పెద్ద అయిన తర్వాత కొనుక్కున్న ల్యాండ్ అంటే ఇది. అందుకనే ఇది వేరే దగ్గర ఉంది సపరేట్గా, ఇది ఇంకో దగ్గరది. నేను ఇప్పుడు ఎందుకు పోయినా మా జాగ చూడనీకి, మా బావి కాడికి నేను ఇప్పుడు ఎందుకు పోయినా, ఎందుకు మా ఆయన నాకు అన్నీ చూపిస్తున్నానంటే తెలియాలి మనదంటూ ఏడున్నది, ఏంది ఏం కథ, ఎట్లా ఏ నుంచి ఏం దాకా అనేది ప్రతి ఒక్కరు తెలియాలి ఖచ్చితంగా. అది ఆడమ్మగానే సంగతి పక్కకు పెడితే సో చూడాలి ఏడుంది ఎట్లుంది అని తెలుసుకోవాలి ఖచ్చితంగా ప్రతిదీ. సో అందుకే నేను మా ఆయన ప్రతి విషయంలో ఇన్వాల్వ్ చేస్తారనమాట. నేను విన్నా వినకపోయినా ఆయన అది ఏమంటారు నా ఒపీనియన్కి రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా చెప్పుడైతే చెప్తారనమాట ఖచ్చితంగా. సో అట్లా మేము మా జాగలన్నీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట, మా వదిన వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటి వెనకనే ఎవరో బంతి చెట్లు పెట్టుకురు పత్తి చేనులలో. ఇంతకుముందు మస్తు పెట్టుకుంటుండే మేము కూడా, బట్ ఈసారి పెట్టలేదు. సో అంటే ఇప్పుడు బతుకమ్మ పండుగకి రెడీ అనమాట బంతి పువ్వులు. సో బంతి పువ్వులు బతుకమ్మ పండుగ నుంచి మొదలు పెడితే దీపావళి దాకా ఫుల్ రేటు ఉంటాయి. అండ్ ఇప్పుడే పూస్తాయి బంతి పూలకైతే కాలం ఏమి ఉండదు, ఏ కాలంలోనైనా పూస్తాయి. సో ఇప్పుడు బతుకమ్మ పండుగకి అవసరం వస్తాయి కదా, ఎవరో ఇంటి వెనక పెట్టుకుర్రు మంచిగా. సో మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయినాము. మా చిన్న పాప అల్లం రబ్బ తింటుంది, ఇంటి ముందటికి కూడా అల్లం రబ్బ అమ్మేటోడు వచ్చిందంట. సో తీసుకుని మా ఆయన తింటుంది మా చిన్న పాప ఇష్టంగా. సో అది తీయ తీయగా ఏమంటారు కొంచెం కారం కారంగా ఉంటుంది కదా, అందుకే తింటుంది మంచిది. అల్లం రబ్బ తింటే వాతం చేయదు అన్నట్టుగా ఇస్తున్నా తనకు కూడా. సో ఈ vlog మీకు ఎట్లా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. మీకు మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేసుడు మాత్రం అస్సలు మర్చిపోకండి. So that's it for the vlog. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉంటారు SUDHARCHANAREDDY, నేను అర్చన. బాయ్.